కాంగ్రెస్ పార్టీలో అగ్రనేత అయినటువంటి రాహుల్ గాంధీకి పోటీగా ఎవ్వరూ లేరు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనే ప్రధాని అభ్యర్థి అని కాంగ్రెస్ పార్టీ నేతలంతా ఫిక్స్ అయిపోయారు. కానీ ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాలను బయటపెట్టారు. ప్రియాంక గాంధీ ప్రధాని అవ్వాలని భారత ప్రజలంతా కోరుకుంటున్నారని, ఇందిరాగాంధీ లాంటి రాజకీయ చాతుర్యం ఉన్న వ్యక్తి ప్రియాంక గాంధీ అని, అలాగే నేను కూడా రాజకీయాల్లోకి రాబోతున్నానని, చాలామంది నన్ను రాజకీయాల్లోకి రమ్మని ఒత్తిడి చేస్తున్నారని ఆయన మనసులోని మాటలను బట్టబయలు చేశారు. ఈ మాటతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో అలజడి రేగుతోంది. సొంత కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే రాహుల్ గాంధీకి పోటీగా వస్తున్నారా అనే వాదనలు కూడా మొదలయ్యాయి. ఇప్పటికే పదకొండు సంవత్సరాల నుంచి అధికారానికి దూరమైంది కాంగ్రెస్ పార్టీ. అలాగే ఎప్పటి నుంచో ప్రధాని అవ్వాలని కలలు కంటున్న రాహుల్ గాంధీ పదకొండు సంవత్సరాల నుంచి ప్రత్యక్షంగా పోరాడుతూనే ఉన్నారు. కానీ ఉపయోగం లేకుండా పోయింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా ప్రధానిగా పోటీ చేసి గెలుద్దామనే బలమైన ఆలోచనతో ముందుకు పోతున్న రాహుల్ గాంధీకి ప్రియాంక గాంధీ పోటీగా రావడం కాంగ్రెస్ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రధాని అభ్యర్థిగా రాహుల్ గాంధీని ప్రకటిస్తారా లేదంటే ప్రియాంక గాంధీని ప్రకటిస్తారా అనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది.